నుంచి ఎంట్రన్స్ లోపలికి రాగానే మనకు ఇక్కడ చూస్తారు కదా, ఎంక్వైరీ కౌంటర్ ఇక్కడ. అండ్ అంతే మళ్ళీ అడ్వాన్స్ రిజర్వేషన్ టికెట్స్ కోసం ఇది జనరల్ టికెట్స్ అయితే ఇక్కడ ఇస్తారు. మళ్ళీ QR code దగ్గర కూడా ఇస్తారు. మనకైతే ఎంట్రన్స్ అనే లెఫ్ట్ సైడ్లో మనకు క్లాక్ రూమ్ కూడా ఉంటుంది. అంటే మనం బ్యాగ్స్ ఏమన్నా లగేజెస్ అంటే సేఫ్టీగా పెట్టుకోవాలని చెప్పేసి క్లాక్ రూమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. ట్రైన్ అయితే ఇప్పుడే వచ్చింది. జనాలు చూడరు కాక ఏమన్నా ఉన్నారా కాక, లోపల కూడా ఫుల్ క్రౌడ్ అయిపోయింది. అసలు స్పేస్ లేదు. ఎగ్జాక్ట్లీ నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత క్రౌడ్ ఉంటుందని కూడా. ఈ ప్లాట్ఫామ్ మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఎక్కే వాళ్ళే అనమాట. ఫుల్ జనాలు ఉన్నారు, ఫుల్ ప్యాక్ అయిపోయింది అనమాట మన ట్రైన్ అయితే. ఇప్పుడు స్పేస్ దొరుకుతుందా దొరకదా అనేది పెద్ద టాస్క్. అండ్ అంతే మనకు ఇంకొకటి ఏంటంటే మనకు పలక్కాడ్ నుంచి మనకు ఎక్కడికి వెళ్తుంది మొత్తం తమిళ్లో ఉంది, నాకు అర్థం కావట్లేదు. సరే అయితే వేరే దాంట్లో చూద్దాం. జనాలు చూడరు, అసలు ఇంత స్పేస్ లేదు, ఫుల్ క్రౌడ్ అయిపోయింది. Hi friends, welcome back to my channel. This is Travel Vlogger Anil. ఈరోజు అయితే మనం కొల్లంకి అయితే వెళ్తున్నాం అనమాట. అది కూడా ఎర్నాకుళం నార్త్ నుంచి కొల్లంకి అయితే ట్రావెలింగ్ చేస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, ట్రైన్లో జర్నీ చేసే ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే be careful in train travelling time. ఎందుకంటే మనకు ఇట్లా మనుషులు కదా, ఇట్లా కొట్టి ఇట్లా ఫోన్ కింద పడగానే తీసుకొని వెళ్ళిపోతారు. సేమ్ అదే విధంగా నా ఫోన్ పోయిందనమాట. సో అందుకని చెప్పేసి నేను చెప్తున్నా. ఇప్పుడే మనకు వేరే దారి నుంచి అయితే వెళ్తుంది అనమాట. మనకు ఇప్పుడు మన ట్రైన్ అయితే లెఫ్ట్ సైడ్ అయితే టర్న్ అవుతుంది. రైట్ సైడ్ టర్న్ అయినట్లయితే మనకు ఎర్నాకుళం సౌత్ రైల్వే స్టేషన్ నుంచి అట్లా పోతుంది. అది వేరే రూటు, ఇది వేరే రూట్ అనమాట. ఇప్పుడైతే వేరే రూట్ నుంచి అయితే వెళ్తుంది మన ట్రైన్ అయితే. చూస్తున్నారు కదా, స్లోలీ టర్నింగ్ అవుతున్నది. బ్యాక్ సైడ్ చూడుర్రి మన ట్రైన్ ఈవినింగ్ లుకింగ్ అవసరం. సో మొత్తం బ్లాక్ తీసేటట్టు కూడా లేదు, లోపల మొత్తం జనాలు క్రౌడ్ ఉంది. మరీ అంత ఫుల్ క్రౌడ్ ఏం కాదు, క్రౌడ్ అవుతుంది. సో అటుగాక మళ్ళీ జనాలల్లా లేడీస్ కూడా ఎక్కువ ఉన్నారు. వాళ్ళు కింది నుంచి మీ దాకా చూస్తారని చెప్పేసి ఇక నేనైతే ప్రజెంట్ అయితే ఇక్కడ కూర్చున్నా. సో నెక్స్ట్ స్టేషన్ వస్తే మన ట్రైన్ మొత్తం ఇంటర్ఫేస్ ఎట్లా ఉందో అక్క అటు లాస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం చూపిస్తా. సో మొత్తానికైతే మన ట్రైన్ ఒక 3 స్టాప్స్ అయితే టచ్ చేసుకుంటూ వచ్చింది. ఇంకా ఎంతలైనా ఒక 16 స్టాప్స్ అయితే టచ్ చేసుకుంటూ వెళ్ళాలి. మొత్తం ఎర్నాకుళం నుంచి మనకు కొల్లం వరకు 156 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట జర్నీ అయితే. నైట్ అవుట్ జర్నీ చేస్తున్నాం. కొల్లంకి అయితే వెళ్తున్నా. కొల్లం రైల్వే స్టేషన్ ఎట్లుంటుందో తెలియదు, ఆడ ప్లాట్ఫామ్ మీద ఉండనిస్తారా ఉండనియరా. సో మనం ఎందుకంటే రూమ్స్ కూడా సరిగ్గా తీసుకోం కదా, రైల్వే స్టేషన్లో స్టే చేస్తాం కాబట్టి అది స్టేషన్ పెద్ద జంక్షన్ కాదా అని కొంచెం డౌట్ ఉంది. ఇక చూద్దాం ఎట్లా అంటే అట్లా అవుతుంది మొత్తానికి అయితే. మొత్తం కన్నడ బ్యాచ్, కన్నడ బ్యాచ్ కాదు మలయాళం బ్యాచ్ అనమాట. ఓ పాప. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తీస్తున్నా. థోడా సైడ్ దో బాయ్. సో అట్లా లాస్ట్ వరకు వెళ్దాం, ఎట్లా ఉందో ట్రైన్ రూపురేఖలు అన్నీ చూడుర్రి.
Side side. So finally last డబ్బా వరకు అయితే వచ్చినాం అనమాట. వాటర్ అయితే మంచిగా వస్తున్నాయా? రైట్, టచ్ అన్ని క్లీన్గా ఉన్నాయి అనమాట. ఇక్కడైతే ఒక అద్దం ఉంది. సో ఫుల్ క్రౌడ్ అయిపోయింది అనమాట మన ట్రైన్. ట్రావెలింగ్ మూమెంట్ మే తోడా చిల్ మూమెంట్ అనమాట. అయితే మనం ఇక్కడ ఎర్నాకుళం రైల్వే స్టేషన్ ఆపోజిట్ అయితే తీసుకున్నాం అనమాట. ఒక రెండు స్లైసెస్ తీసుకున్నాం, ఒకటి తాగినా ఒకటి ఉంచుకున్నా అట్లా తర్వాత తాగుదాం అని చెప్పేసి. ఇక ఇప్పుడైతే వైకోమ్ రోడ్ దగ్గరికి రాగానే మనకు ఇక సడన్లీ తాగుబుద్ధి అయిందనమాట, తీసిన ఇక తాగుదామని. సో మొత్తం నైట్ విజన్ చూడు ఎట్లుందో కాక. సో ఇంతసేపు మనం ఈ కోచ్లో జర్నీ చేసినాం కదా, అన్రిజర్వ్డ్ కోచ్లో, అంటే ఫోర్త్ డబ్బా అనుకోండి ఇక. అంటే ఫస్ట్ ఏముంటుంది, లేడీస్ ఉంటుంది SLR, దాని తర్వాత ఇంకో జనరల్, దాని తర్వాత ఇంకో జనరల్ కదా. సో థర్డ్ జనరల్లో ట్రావెలింగ్ చేసినప్పుడు మనం సెకండ్ దాంట్లోకి పోతా. సో అలా కూడా క్రౌడ్ ఎట్లుందో మొత్తం చూద్దాం అనమాట. రండి వెళ్దాం ఇక. ఇప్పుడు కురుపంత్ర దగ్గర రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాం. ఇక్కడ నుంచి మనం సెకండ్ దాంట్లోకి ఎక్కుతున్నాం అనమాట. జనాలు అయితే ఎట్లుంటారో ఏం సంగతి మొత్తం ఇలా కూడా చూద్దాం. సైడ్ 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 ఆదురుకుంటారు ఒక్కొక్కరు. సైడ్ దో బాయ్. సో ఇల్లు కూడా బాగానే ఉన్నారు జనాలు, చూసురుగా మొత్తం బాగానే ప్యాక్ అయింది. భయ్యా తోడా సైడ్ దో, తోడా సైడ్ దో బాయ్. మొత్తం ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట. ఇది కూడా క్రౌడే. తోడా సైడ్ సైడ్. సో మొత్తానికైతే మనం ఫైనల్గా కొట్టాయంకి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. చూస్తారు కదా బ్యాక్ సైడ్ మన ట్రైన్. అండ్ అంతే కొట్టాయం రైల్వే స్టేషన్ మొత్తం కూడా orange and white combination looking awesome ఉంది. సో అండ్ అంతే మనం అసలు చిన్న మిస్టేక్ జరిగింది ఏంటంటే, నేను ఇవాళ దాకా వేరే కోచ్కి పోయినా కదా మీకు చూపిస్తానికి. సో మన కోచ్ మర్చిపోయినా. సో మనకు మళ్ళా ఒక 3 స్టాప్స్ అలానే ఉన్నా అనమాట, అదే కోచ్లో ఉన్నా వేరే కోచ్లో. సో మళ్ళీ 3 కొట్టాయంకి రాగానే మన స్టాప్కి వెళ్దామని వెళ్ళిన. వెళ్ళేసరికి వేరే దాంట్లోకి వచ్చిన, వేరే దాంట్లో వస్తే నా బ్యాగ్ అనిపిస్తలేదు. ఓ నాయన నా బాధ కాదు ఇక, ఓ నా గుండె అయినంత పని అయిపోయింది ఒకసారి. ఎందుకంటే మన బట్టలు అలానే ఉండే, ఇక చార్జర్ అలానే ఉండే, every one each and every one అలానే ఉండే. నా Aadhaar card, PAN card, ATM card ప్రతి ఒక్కటి అలానే ఉండే. సో అందుకని చెప్పేసి చాలా భయం అయిపోయింది నాకు. సో మీరు కూడా నాలాంటి తిక్క పనులు చేయకుండా ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడనే జాగ్రత్తగా కూర్చోండి. ఒకవేళ ఇన్ కేస్ వెళ్ళినా సరే మీ బ్యాగ్స్ ఏమైనా లగేజెస్ ఉంటేనే తీసుకుపోరు, వెంటనే తీసుకుపోతేనే ఏం ప్రాబ్లం ఉండదు. సో మొత్తానికైతే అదనమాట. మన ట్రైన్ వచ్చేసి తిరువనెల్లి నుంచి పలక్కాడు వెళ్తుంది, పలక్కాడు నుంచి తిరువనెల్లి వెళ్తుంది అనమాట. ఇప్పుడు పలక్కాడు నుంచి తిరువనెల్లి వెళ్తుంది. సో మొత్తానికైతే మనకు ట్రైన్ నేమ్ వచ్చేసి Palaruvi Express అనమాట. Finally we are moving towards to Kollam, Kerala. అంటే కొల్లం డిస్టిక్, అంటే కేరళలో Kollam one of the district.
బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం స్టేషన్ అయితే ఆరెంజ్ అండ్ వైట్ కాంబినేషన్ looking అవసరం ఉన్నది. అండ్ అంతే ఇక్కడ మొత్తం కూడా 6 ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి మనకి. ఇంకా ఇక్కడైతే వర్క్ జరుగుతుంది అనమాట, కన్స్ట్రక్షన్ వర్క్, ఫుడ్ బోర్డు కానీ మనకి ఇంకా అంటే ప్లాట్ఫామ్ వర్క్ కానీ అన్నీ నడుస్తున్నాయి అనమాట. Working progress, sorry for inconvenience. So అది వచ్చేసి ప్లాట్ఫామ్ 1, ప్లాట్ఫామ్ 2. మనం ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ 3 మీద అయితే ఆగింది. సో ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 20633 అనమాట. మనకు కాసర్గోడ్ నుంచి త్రివేంద్రం వెళ్ళే వందే భారత్ ఎక్స్ప్రెస్. మన ట్రైన్ అయితే క్రాసింగ్ కోసమో సంథింగ్ దేనికోసం ఆపిండు. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి మన ట్రైన్ అదే ప్లాట్ఫామ్ నెంబర్ 3 మీద అయితే ఆగి ఉంది. ప్లాట్ఫామ్ నెంబర్ 2కి అయితే మన వందే భారత్ ఎక్స్ప్రెస్ వచ్చింది. అయితే ప్రీమియం లుక్ తోటి నెంబర్ 1 ట్రైన్గా పేరు పొందిన ట్రైన్ అనమాట. మన ఇండియాలోనే నెంబర్ 1 ట్రైన్ ఏదంటే వందే భారత్ ఎక్స్ప్రెస్, అది కూడా. సో ఇందులోనే 2 కోచెస్ ఉంటాయి, 2 types of coaches, legislative coach and executive coach అని రెండు ఉంటాయి. కేరళ స్టేట్లో ఆటోలు చూడరు కాక ఎట్లా ఉన్నాయో, ఫుల్ బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో చూడడానికి అయితే డిఫరెంట్ స్టైల్లో కనిపిస్తున్నాయి అనమాట. సేమ్ అదే ఆటోలు కాకపోతే బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్ కేరళలో. ఇక్కడ మన రైల్వే స్టేషన్ చూసుకోవచ్చు, కొట్టాయం రైల్వే స్టేషన్ అనమాట. నేనైతే అన్ఎక్స్పెక్టెడ్గా కొట్టాయం రైల్వే స్టేషన్లో దిగాల్సి వచ్చింది. ఎందుకంటే నెక్స్ట్ బ్లాగ్ ఒకటి ఇంట్రెస్టింగ్ బ్లాగ్ ఉంది, ఆ బ్లాగ్ చేద్దామని చెప్పేసి అన్ఎక్స్పెక్టెడ్గా ట్రైన్ అంటే నా మధ్యలో అనుకోని సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ దిగాల్సి వచ్చింది అనమాట. సో ఫైనల్లీ మన రైల్వే స్టేషన్ వ్యూ ఇట్లా కనిపిస్తున్నది. సో మన అయ్యప్ప టెంపుల్ ఉంటుంది చూసిరా, సేమ్ అదే మోడల్ అయితే కనిపిస్తుంది. కొట్టాయం హిందీ, ఇక్కడ వచ్చేసి మలయాళం అనమాట. సో ఫైనల్లీ మన రైల్వే స్టేషన్ వ్యూ అయితే ఇట్లా కనిపిస్తుంది. బైక్ పార్కింగ్ అండ్ అంతే ఇక్కడ వెహికల్ పార్కింగ్ కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ మనకు ముంగల చూసుకోవచ్చు, ఇక్కడ బైక్స్ అయితే రెంటల్స్ కూడా ఇస్తారనమాట. ఇక్కడ చూస్తారు కదా, ఆర్పిఎఫ్ కొట్టాయం బైక్స్ అయితే రెంట్కి కావాలనుకుంటే ఇక్కడ మనకు స్టేషన్ నుంచి బయటికి రాగానే లెఫ్ట్ సైడ్ అయితే మనకి ఇక్కడ బైక్స్ రెంటల్స్ అవైలబుల్ ఉంటాయి. అక్కడైతే వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి వాళ్ళు మాట్లాడితే ఇక ఇంకా కొన్ని ప్రాసెస్ ఉంటాయి. వాళ్ళు లైసెన్స్ పెట్టమంటారా, ఆధార్ కార్డు పెట్టమంటారా, లేకపోతే ఇంకా ఏమైనా ఒక 5000 కట్టమంటారా, డీటెయిల్స్ అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే వాళ్ళు ఇస్తారు. సో మొత్తానికైతే అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఈ కొట్టాయంలో దిగాల్సి వచ్చిందనమాట. సో I hope ఈ బ్లాగ్ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఈ బ్లాగ్ కాక నచ్చితే లైక్ చేయడం మర్చిపోతే. This is travel vlogger Anil and అంతే, see in the next vlog. So Kottayam railway station నుంచి బయటికి రాగానే మీకు మంచి ఒక లాడ్జ్ కావాలనుకుంటే నేనైతే ఒకటి చెప్తా. సో ఇదైతే మెయిన్ రోడ్ అనమాట. కొట్టాయం రైల్వే స్టేషన్ బయటికి రాగానే కొంచెం లెఫ్ట్ సైడ్ మెయిన్ రోడ్కి రాగానే మనకి ఇక్కడైతే కనిపిస్తుంది, చూస్తారు కదా, తడాతిల్ లాడ్జ్ అనమాట. ఇక్కడైతే ఒక లాడ్జ్ ఉన్నది. హోటల్స్ అయితే విచ్చలవిడిగా ఉన్నాయి, ఇక యాడనైనా ఉంటూనే ఉంటాయి కానీ. సో ఇది దీప్తి బేకరీ అండ్ అంతే బ్రెడ్ బేకరీ. ఇది వచ్చేసి హోటల్ ఆర్యా సామ్రాట్.